ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్.
ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్. ఈ సందర్భంగా పెందుర్తి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రేమ జంటల వద్ద నుండి 2000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి గూగుల్ పే ద్వారా తమ ఖాతాల్లో జమ చేసుకున్నారు నకిలీ పోలీసులు. అడవివరం, సోట్యం రోడ్డుల్లో ప్రయాణిస్తున్న ప్రేమ జంటలను మీపై కేసులు పెడతామంటూ బెదిరించి డబ్బులు గూగుల్ పే, ఫోన్ పే ద్వారా తమ ఖాతాల్లో వేయించేవారు. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధి ఎస్ఆర్పురం గ్రామం ఒక ప్రేమ జంట నుండి 5,000 రూపాయలు ఫోన్పే చేయించుకున్న నకిలీ పోలీసులు. ప్రేమ జంట ఫిర్యాదు మేరకు పెందుర్తి పోలీసులు విచారణ జరిపి గురువారం సరిపల్లి చెక్పోస్ట్ వద్ద అరెస్ట్ చేశారు. ఇతరులు ఒక వ్యక్తి ఈ శివప్రసాద్ గతంలో ఏపీఎస్పీ 5వ బెటాలియన్ కానిస్టేబుల్గా పనిచేశాడు. కానీ అనుచిత ప్రవర్తన వల్ల 2019లో విధుల నుండి తొలగించబడ్డాడు. అతనిపై పలు పోలీస్ స్టేషన్లలో ఇదే తరహాలో కేసులు నమోదు చేసిన సుమారు 9 నమోదయ్యాయి. మొత్తం 15 కేసులున్నాయి.
మాకు 8వ తేదీన ఒక ఫిర్యాదు వచ్చిందండి. ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరాడు జయరాం అన్న ఆయన గాజువాకలోని జాబ్ చేసుకుంటున్నారు. చేసుకుంటే 6వ తేదీన ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం వెళ్దామని చెప్పి బయలుదేరి వెళ్ళారు. వెళ్తుండగా అడవివరం జంక్షన్ నుంచి సొంట్యాం మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ రిలేటివే ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీ మీద కేసు పెడతాం, మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా QR code scan చేయించుకున్నారు. ఫోన్పే చేయించుకునేటప్పుడు కోడ్ ఇచ్చారు. QR code scan చేయించుకొని చీకట్లో ఈ సుమారు 9 o'clock అవుతుంది అప్పుడు 6వ తేదీని. సో దాని మీద మా గవర్నర్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు మా సిపి ఆదేశాల మేరకు వెంటనే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసిన ఎంఓ క్రిమినల్స్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి మేము మా DCP madam Mary Prashanth madam గారు, ఏసీపీ గారు పృథ్వీ తేజ సారు ఆధ్వర్యంలోని పర్యవేక్షణలో మా అందరూ టీమ్స్ ఫామ్ చేసాం. టీమ్స్ ఫామ్ చేసి ఎవరైతే ఇది హ్యాబిట్యుయేటెడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దొరకడం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్. ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంకో దగ్గర క్రెడిట్ అవుతుంది. సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం. డెబిట్ అయిన అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ తర్వాత ఫర్దర్ ఇన్సూరెన్స్ టెక్నికల్గా వెళ్తూ వాళ్ళ యొక్క పాత ఏదైనా ఇంకో ఆల్టర్నేట్ నెంబర్ వాడి ఉంటారని చెప్పి లొకేషన్స్ ఆ బేస్ చేసుకొని మేము నిన్న రాత్ర మనకి ఈ యొక్క దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అఫెన్స్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలోని. అయితే వాళ్ళు ఎంక్వైరీ చేసిన మాకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళిద్దరూ కలిపి దాంట్లో మొదట అతని పేరు అక్యూజ్డ్ 1, అతని పేరు యతపాక శివప్రసాద్. ఇతను ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంతకుముందు కానిస్టేబుల్లో వర్క్ చేస్తూ 2019లో రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి సుమారు మనకి ఒక 10 కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసు కలిపి ఆయన మీద ఒక 10 కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు. వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళారు. కానీ తెలుగుదేశం ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరిని ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ సహాయం చేసుకుని చేస్తారు. సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు. ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేయిస్తున్నాడు. అమౌంట్ ఇతను తెలియకూడదు, పోలీసులకి గుర్తుపట్టకూడదు అనే ఉద్దేశంతో అది చేశాడు. అయితే అతను పట్టుకొని అతను ఇద్దరిని ఒకేసారి పట్టుకొని సో జూన్ 2 నుంచి 10వ తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఫోన్పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఇంట్రాగేషన్ చేసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అబ్జర్వ్ చేసి వీళ్ళు లవర్స్ కదా అని చెప్పి వాళ్ళని భయపించి పోలీసులు అని చెప్పి డబ్బులు తీసుకున్నారు. ఈ క్రమంలో ఏమైందంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పేలో అన్ని వెరిఫై చేయగా 20,000 రూపాయలు ఉంది. ప్రతి ఫోన్పేలోని 22,000, 4,000, 3,000 అలా చేయించుకున్నారు. అంటే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అదే చేస్తున్నారు కాబట్టి 20,000 రూపాయలు చేయించుకున్నారు. వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడానికి వాడిన యొక్క స్కూటీ ఏదైతే ఉందో అది A1 దగ్గర నుంచి శివప్రసాద్ నుంచి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేసాం. ఏదైతే యూనిఫామ్ దీనికి వాడారో అఫెన్స్ కోసం యూనిఫామ్ కూడా సీజ్ చేసాం. వాళ్ళని రిమాండ్ పెట్టామండి. కోర్టు ముందు ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం.